యుద్ధానికి వెళ్ళేవారికి, ఒక సైనికుడికి ఆయుధం ఎలా అవసరమో ఒక విశ్వాసికి కూడా అన్నీ తట్టుకుని నిలబడాలి, దేవుని కోసం నిలబడాలి అంటే ప్రార్థన అంత అవసరం. ప్రార్థన ఒక ఆయుధంలా పనిచేస్తుంది. విశ్వాసికి అపవాది తీసుకొచ్చే శోధనను, సమస్యలు చుట్టుముట్టే దుఃఖమును, సమస్యలలో ఒంటరిగా ఉండి కృంగుదలలో ఉన్నవారికి, అనేక సమస్యల చేత కొట్టుమిట్టాడుతున్న ప్రతి ఒక్కరికి ప్రార్థన ఒక ఆయుధంలా పనిచేస్తుంది. ఈ ఆయుధంని మనం ఉపయోగించినట్లయితే దేవుని నుండి మనకు కావలసిన రావలసిన దీవెనలను మనం పొందుకుంటాము. మనకు కావలసిన ప్రశాంతతను, నెమ్మదిని, ప్రేమను మనం పొందుకొని ఆయనతో నిత్యము సహవాసం చేసేవారిగా ఉంటాము. కనుక ప్రార్థనను నిర్లక్ష్యము చేయవద్దు. ప్రార్థన ద్వారా కానిది అంటూ ఏదీ ఉండదు. అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగిన ఏకైక ఆయుధం ప్రార్థన. ప్రార్థన శక్తి కలిగి ఉన్నట్లయితే అది ఎన్నో విజయాలకు దారితీస్తుంది, ఎన్నో మంచి మార్గాలను తెరుస్తుంది. మూసుకుపోయి ఎడారులలో ఉన్న దారి లేని మూసుకుపోయి ఉన్న దారులను తెరవగలిగిన శక్తి ప్రార్థనకు మాత్రమే ఉంది. కనుక ప్రతిరోజు ప్రతి సమయంలో మనం ఎలాంటి స్థితిలో ఉన్నను ప్రార్థనను నిర్లక్ష్యము చేయక ప్రార్థనలో పట్టుదల కలిగి ఉన్నట్లయితే మనకు సమాధానము ఖచ్చితంగా ఆ దేవాది దేవుడు ఇస్తాడు. కనుక ఈ సమయంలో ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి, సర్వాంతర్యామి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన రాత్రి అంతయు నీ కృపాక్షేమములు మాకు ఇచ్చి తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతయు యేసయ్యా, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, మా ఆలోచనలో నీ జ్ఞానము కలిగి మేము చేయుటకు మీరు సహాయం అందించండి. మీ కృప చూపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రార్థన యందు పట్టుదల కలిగి విశ్వాసంలో సడలకుండా తండ్రి ప్రతి ఒక్కరూ నిలకడగా నీలో నిలబడుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. వారి యొక్క ప్రార్థన అవసరతలు ఏమై ఉన్నాయో ప్రతి అవసరతను మీరు తీర్చండి, సరిచేయండి తండ్రి. వారి సమస్యల నుంచి సమాధానమును దయచేయండి, దుఃఖం నుంచి ఓదార్పును దయచేయండి, ధైర్యం హీనత నుంచి ధైర్యపరచండి. మీ వాగ్దానాల చేత మీ వాక్యం చేత బలపరచండి, స్థిరపరచండి తండ్రి. వారి యొక్క ప్రార్థన రిక్వెస్టులను మీ సన్నిధిలో పెట్టుచుండగా తండ్రి మీరు ప్రభా వాటికి సమాధానములు అనుగ్రహిస్తారని నమ్ముచున్నాము, విశ్వసిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ ఏ ఏ అవసరతలో ఉన్నారో వారందరి అవసరతలను మీరు తీర్చమని ప్రార్థించుచున్నాం తండ్రి. ప్రతి ఒక్క హృదయము మీకు తెలుసు, హృదయ ఆలోచనలు మీకు తెలుసు గనుక యేసయ్య వారి హృదయాలలో ఉన్న ప్రతి బాధను, ప్రతి ఇబ్బందిని, వారి ఆలోచనలను తండ్రి మీ చిత్తానుసారమైనట్లయితే సఫలపరచండి, బాగు చేయమని ప్రార్థించుచున్నాం తండ్రి. దేవా అందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా చితికిన వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గర్భఫలం లేక ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దినమంతయు యేసయ్య మాకు తోడై ఉండండి. మేము చేసే ప్రతి పనుల్లో, ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను మీరు జ్ఞాపకము చేసుకోమని తండ్రి యేసయ్య నీకే వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన, ప్రేమ కలిగిన, దయ కలిగిన హస్తంలోకి సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.